ఈశ్వరుణ్ణి ఎందుకు పూజించాలి అంటే, ఈ లోకమంతా ఒక మాయాజాలంలా కనిపిస్తుంది. ప్రతి జీవి తనకో లక్ష్యం, తనకో కోరిక, తనకో వ్యామోహంతో జీవిస్తూనే ఉంటాడు. ఒకరికి ధనం కావాలి, మరొకరికి పేరు కావాలి, ఇంకొకరికి సుఖం కావాలి. ఇలా కోరికలన్నీ మనసును బంధిస్తాయి.
దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట గుర్తుందా? దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా. దాని అర్థం ఏమిటి అంటే, ఈ మాయా నా దివ్యశక్తి అని. దాన్ని సులభంగా దాటడం అసాధ్యం అని అర్థం. ఈ మాయ అనే శక్తి మనకు నిత్యము నేను అనే భావాన్ని కల్పిస్తుంది. ఇది నాది, ఇది నేను అన్న గర్వం మనలో పెంచుతుంది. దాంతో మనిషి ఆత్మతత్వాన్ని మరిచిపోయి భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోతాడు. మాయను దాటే మార్గం ఈశ్వరారాధన గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దారుకావనంలో మహర్షులు తపస్సు చేస్తున్నారు. వారు దేవతలను వదిలి కేవలం అంటే కేవలం తమ తపస్సుతోనే విముక్తి సాధిస్తామనుకున్నారు. అదే సమయంలో పరమేశ్వరుడు మరియు పార్వతీదేవి భిక్షాటన రూపంలో వారిని పరీక్షించారు. మహర్షులు భ్రమలో పడ్డారు. తమ తపస్సే శ్రేష్టమని భావించారు. అప్పుడు ఈశ్వరుడు వారికి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. తపస్సు, యజ్ఞం, దానం ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ భక్తి లేకపోతే అవి ఫలించవు అని మహర్షులకు చెప్పారు. ఇక్కడే మనకి ఆత్మజ్ఞానానికి మూలం భక్తి అని, భక్తికి మూలం ఈశ్వరారాధన అని అర్థమవుతుంది. ఈశ్వర పూజ ఎందుకు అవసరం? నదిలో చేప ఒక వలను ఆశ్రయిస్తే అది బంధనంలో చిక్కుకుంటుంది. కానీ వల వేసిన వాడి పాదాలను ఆశ్రయిస్తే అది రక్షించపడుతుంది. అలాగే మనిషి భౌతిక వస్తువులనే ఆశ్రయిస్తే సంసారబంధనంలో చిక్కుకుంటాడు. మనిషి భౌతిక వస్తువులకు బదులు పరమేశ్వరుని ఆశ్రయిస్తే అతను మోక్షమార్గంలో అడుగుపెడతాడు. శ్రీశివ మహాపురాణంలో ఒక చక్కని ఉదాహరణ ఉంది. ఒక వేటగాడు అనుకోకుండా ఒక శివరాత్రి రోజున వృక్షం కింద కూర్చుని ఆకులను కదిలించాడు. ఆ వృక్షం బిల్వమరం. అప్పుడు ఆ బిల్వదళాలు శివలింగంపై పడ్డాయి. అతను తెలియక చేసిన ఆ శివార్చన కారణంగా పాపాలు క్షయమై తదుపరి జన్మలో భక్తుడయ్యాడు. దీనినే శివారాధన శక్తి అంటారు. ఇప్పుడు ఈశ్వరుణ్ణి పూజిస్తే లభించే ఫలితం గురించి మాట్లాడుకుందాం. 1. మనస్సు శాంతిస్తుంది. వేదాలు చెబుతున్నాయి ఏమని అంటే,
శాంతాత్మా లభతే జ్ఞానం.
శాంతాత్మా లతే జ్ఞానం. అంటే మనస్సు శాంతిగా ఉన్నప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానం వస్తుంది. 2. మాయను దాటే శక్తి వస్తుంది. భక్తి మనలో వినమ్రతను, దయను పెంచుతుంది. దాంతో మనలోని అహంకారం నశిస్తుంది. 3. కర్మబంధం తగ్గుతుంది. పూజ సమయంలో ఇదంతా నీకు సమర్పితం అని చెప్పడం ద్వారా మనం ఫలాభిలాష రహితులవుతాం. 4. ఆత్మలోకానికి దారితీస్తుంది. ఉపనిషత్తులు ఏమి చెబుతున్నాయి అంటే,
యస్య దేవే పరాభక్తిః యథా దేవే తదా గురౌ.
యస్య దేవే పరాభక్తి యథా దేవే తదాగురౌ. అంటే దేవుడిపైన ఉన్న పరాభక్తి ద్వారానే ఆత్మతత్వం స్పష్టమవుతుంది అని. పూజ అంటే కేవలం పూలు కాదు. కొంతమంది భావిస్తారు పూజ అంటే పూలు పెట్టడం అని, దీపం వెలిగించడం మాత్రమే అని. కాదు, కానీ నిజమైన పూజ మన హృదయంలో ప్రారంభమవుతుంది. మనసులో వినమ్రత, వాక్కులో సత్యం, చేతిలో సేవ ఇవే నిజమైన పూజా పాదాలు. భగవంతుడు బాహ్యారాధనను కూడా స్వీకరిస్తాడు. అలాగే అంతరారాధనను మరింత ప్రీతిపూర్వకంగా స్వీకరిస్తాడు. భగవద్గీతలో ఆయన చెప్పాడు.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్ఛతి.
పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్ఛతి. అంటే ఒక పత్రం, ఒక పుష్పం, ఒక ఫలం, ఒక చుక్క నీరు, ఇవన్నీ భక్తితో ఇస్తే నేను స్వీకరిస్తాను. దీనిలో భక్తి మాత్రమే ప్రధానమైనది, వస్తువు కాదు. పూజ ద్వారా ఆత్మజ్ఞానానికి దారి గురించి మాట్లాడుకుందాం. పూజ మనలో మూడు మార్పులు తీసుకొస్తుంది. 1. మనసు శుద్ధి, ఆలోచనల్లో శాంతి, ద్వేషం లేని మనస్సుని. 2. ఇంద్రియ నియంత్రణ, లోభం, మోహం, అహంకారం తగ్గుతాయి. 3. ఆత్మవిమర్శ, నేను ఎవరు అనే ప్రశ్న మెల్లగా జాగృతమవుతుంది. ఇవి కలిగితే ఆత్మజ్ఞానం సహజంగా ప్రస్ఫుటమవుతుంది. అందుకే ఈశ్వర పూజ అనేది మన జీవనానికి, ఆత్మాన్వేషణకు ఒక సేతువు. పూజ అంటే భగవంతునితో మనసును కలపడం. భక్తి అంటే మన నేను భావాన్ని త్యజించడం. ఆత్మజ్ఞానం అంటే నేను ఆయననే అని తెలుసుకోవడం. ఈ మూడు ఒక్కదానికొకటి దారి చూపిస్తాయి. ఈశ్వరుణ్ణి పూజించడం అంటే కేవలం ధర్మాచరణ కాదు, అది జీవనానికి అర్థం తెలుసుకునే మార్గం.
అతనిని స్మరించేవాడికి, పూజించేవాడికి, సేవించేవాడికి మాయబంధం చెదిరిపోతుంది, జీవితం ధన్యమవుతుంది. మనలో ఏది పాపమో, ఏది పుణ్యమో అన్న దానిని ఈశ్వరుడు మనకు తెలియజేస్తాడు. ఆయన పాదసేవే మనకు శరణాగతికి మార్గం. అందుకే వేదాలు చెబుతున్నాయి, ఓం నమః శివాయ అంటే నేను కాదు, అన్ని నీవే అన్న భావంతో నమస్కరించటం. ఇదే నిజమైన పూజ. ఇదే ఈశ్వరారాధన. ఇదే మోక్షానికి మొదటి అడుగు. ఈశ్వరుణ్ణి పూజించడం వల్ల మన జీవితానికి అర్థం వస్తుంది. మనస్సుకు శాంతి కలుగుతుంది. జీవితానికి ఒక దిశ లభిస్తుంది. అందుకే పూలతో కాదు, భక్తితో పూజిద్దాం. దీపంతో కాదు, మనసుతో వెలిగిద్దాం. ఓం నమః శివాయ.